మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్. సో జనసేన పార్టీ నాయకుడైనటువంటి కిరణ్ రాయల్ తిరుపతిలో జనసేనకి కొంచెం ఫాలో అప్ ఉన్నటువంటి లీడర్. ఆయన వల్ల ఒక మహిళ మానసిక క్షోభకు గురైంది, సూసైడ్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఆమె ఏమో నన్ను మోసం చేసి నా దగ్గర కోటి రూపాయలు పైబడి డబ్బులు తీసుకున్నాడు, అతను తిరిగేటట్టు కారు కూడా నేనే తీయించాను అని ఆమె అంటది. సో దీనికి మాకు ఎలాంటి సంబంధం లేదని కిరణ్ రాయల్ అంటాడు. ఆమె మాటలు ఏంటో ఒకసారి ఆ బాధ ఏంటో ఆ పార్టీ నాయకుల కన్నా తెలుస్తుందేమో చూద్దాం. Thank you.
ఎన్నో చేసి కేవలం 30 లక్షలకు నా దగ్గర బాండ్లు చెక్కులు రాయించాడు. నా దగ్గర వీడియో రికార్డ్ తీసుకున్నాడు ఇలా బెదిరించి. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇంకా నేను బతకలేను, అప్పులు ఎక్కువైపోయాయి, పిల్లలకి సమాధానం చెప్పలేకపోతున్నాను. అతను ఎవరంటే కిరణ్ రాయల్, తిరుపతి జనసేన ఇన్ఛార్జ్. నేను చనిపోయాకైనా ఆ డబ్బులు నా పిల్లలకి చెందుతాయని ఆశిస్తున్నాను. కేవలం కిరణ్ వల్లే నేను ఈరోజు చనిపోతున్నాను.